హాయ్ అండి. ఈరోజైతే మేము శ్రీ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠికి వచ్చేసాము. ఇది మనకొచ్చి ఏలూరు దాటిన తర్వాత కైకరంలో జరుగుతుంది. సో ఇక్కడ చూసారు కదా, జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల గ్రౌండ్స్లో అయితే పెట్టారు. సో లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ మాత్రం చాలా బాగా గ్రాండ్గా చేశారండి మొత్తం కూడా. సో లైటింగ్స్ అయితే మాత్రం అసలు చాలా బాగా పెట్టారు. సో మాకు మెయిన్ రోడ్ నుంచి ఇక్కడ స్టార్టింగ్ దగ్గరికి రావడానికే అరగంట పైనే పట్టిందండి. పబ్లిక్ చూసారు కదా. అండ్ మనకి షష్ఠి అంటే గుర్తొచ్చేది జీడి, ఖర్జూరం, మొత్తం అన్ని ఫుడ్ స్టాల్సే కదా. సో ఇక్కడైతే స్టార్టింగే మనకు అన్ని ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి. అండ్ క్రౌడ్ అసలు చాలా బాగున్నారండి, నడవటానికి కొంచెం కూడా ఖాళీ లేదు. అండ్ సరే మీకు కూడా చూపిద్దాం కదా అని నేను మొత్తం ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. లైటింగ్స్ అయితే చూసారు కదా. సో చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు అందరూ షష్ఠి అంటే బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ Rides కూడా ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వలేదండి. అన్ని ఫుడ్ స్టాల్స్ ఎక్కడికక్కడ స్టాల్స్ అన్నీ అసలు చాలామంది క్రౌడ్స్తో ఉన్నారనమాట. అండ్ మనకి ఇక్కడ ఏంటి అని అంటే చాలా రీజనబుల్ కాస్ట్, అంటే చాలా తక్కువ. ఎందుకంటే మనకి చుట్టూరు అన్ని పల్లెటూర్లే కాబట్టి సో అందరూ జనాలు వచ్చి హ్యాపీగా ఎంజాయ్ చేసి షష్ఠిని దర్శనం చేసుకొని అన్నీ కొనుక్కుంటారని చెప్పి మంచి కాస్ట్లో పెట్టారు. అండ్ Rides కూడా మనకి చాలా తక్కువ అండి. సో అందరూ అందరూ ఎక్కుతున్నారు. Rides దగ్గర కూడా మనకి ఎక్కడా ఖాళీ లేదు. సో చూసారు కదా, వీళ్ళందరూ కూడా రైడ్స్ని ఎంజాయ్ చేయడానికి వచ్చిన వాళ్ళే. అండ్ ఈ షష్ఠికి మనకి అక్కడ ఊరు వాళ్ళు కాకుండా బయట ఊరు నుంచి కూడా వస్తారండి. ఎవ్రీ ఇయర్ జరుగుతుంది. సో ఇప్పుడు జరిగేది ఈ ఇయర్ మనకి 90వ షష్ఠి అనమాట. అంటే 90 సంవత్సరాలు పూర్తి చేసుకొని 90వ సంవత్సరం షష్ఠి అనేది జరుపుకుంటున్నాము. అండ్ చాలా బాగుంది. Rides అయితే మాత్రం అసలు చాలా పెట్టారండి. అంటే ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు. సో దగ్గర దగ్గర మనకి 10 నుంచి 15 Rides దాకా ఉన్నాయి. అండ్ రైడ్ సెక్షన్ దగ్గర అయితే మాత్రం జనాలు అసలు కిటకిటలాడిపోతున్నారు. మనకి Rides ఎక్కడానికే దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయాల్సి వస్తుంది టికెట్ తీసుకొని, అంత జనాలు ఉన్నారనమాట. సో మీరే చూడొచ్చు ఎలా ఉన్నారు ఏంటి అనేది. అండ్ ఇక్కడైతే జెయింట్ వీల్ చాలా పెద్దగా ఉంది. అండ్ అసలు ఫుల్ అయిపోయారు ఆ జెయింట్ వీల్ దగ్గర కూడా. స్టాల్స్ అయితే మాత్రం అసలు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదండి, లైటింగ్స్ దగ్గర కానీ స్టాల్స్ దగ్గర కానీ. సో చూసారు కదా, కొంచెం ఫిక్స్డ్ రేట్స్ పెట్టారు, కానీ బార్గెన్ చేస్తే ఇచ్చేస్తున్నారు. సో చాలా తక్కువ అనమాట, వాళ్ళు పెట్టిన ఫిక్స్డ్ రేట్స్ కూడా చాలా తక్కువ, రీజనబుల్ కాస్ట్. అన్ని స్టాల్స్ ఉన్నాయండి, బొమ్మల దగ్గర నుంచి లేడీస్ తీసుకునే జ్యువెలరీ నుంచి మన ఇంట్లో కొనుక్కునే హౌస్ హోల్డ్ ప్రోడక్ట్స్ దగ్గర నుంచి అన్ని స్టాల్స్ పెట్టారు. సో చిన్నపిల్లలైతే అసలు బొమ్మల షాపులు అయితే చాలా ఉన్నాయి. అండ్ దగ్గర దగ్గర అవే ఎక్కువ ఉన్నాయి చెప్పాలంటే స్టాల్స్. అండ్ చూసారు కదండి, ఇది మనకి స్టేజ్ దగ్గర డెకరేషను.
సో స్టేజ్ కూడా మనకి ఇది చూసారు కదా గుడి అనమాట. సో మనకు ఆ గుడి లోపలే పుట్టు ఉంటుంది. మనకు దర్శనానికి కూడా దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. సో వచ్చిన వాళ్ళు వచ్చినట్టు ఫస్ట్ దర్శనం చేసుకొని తర్వాత బయటకు వచ్చి మొత్తం విజిట్ చేస్తున్నారు, స్టాల్స్ కానివ్వండి అన్నీ కూడా. సో దర్శనానికి మాత్రం ఇదంతా లైన్ అనమాట, క్యూ అనేది. సో చూసారు కదా, ఇదైతే నాకు చూస్తేనే భయం వేసేసింది అసలు రైడు. సో ఎక్కుదాం అనుకున్నాను కానీ ఎక్కలేదు, నాకు చాలా భయం అనమాట Rides. సో అలాగా Rides అన్నీ చూసుకుంటూ మీకు అన్నీ చూపిస్తున్నాను. సో ఒకసారి మీరు కూడా చూడండి. ఇది కూడా ఒక టైప్ ఆఫ్ రైడ్ అనమాట. అండ్ ఇది మొత్తం అందరూ ఎక్కచ్చు, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. అండ్ క్రౌడ్ అయితే మాత్రం చాలా ఉన్నారండి. సో సెకండ్ డే కదా, సెకండ్ డే అంటే అసలు చాలా అంటే ఫస్ట్ సెకండ్ థర్డ్ డేస్ అనేది ఫుల్ ఉంటారు కదా, అసలు ఎక్కడ ఖాళీ లేదు, నడవటానికి కూడా ఖాళీ లేదు ఇక్కడ మొత్తము. వేరే ఊర్ల నుంచి కూడా వచ్చేసారనమాట షష్ఠికి. ఇక్కడ స్టేజ్ చూసారు కదండి, ఇక్కడ మనకి జబర్దస్త్ టీం నుంచి ఇంకా ఢీ షో నుంచి సరిగమప కంటెస్టెంట్స్, సో వాళ్ళందరూ ఎవ్రీ ఇయర్ వచ్చి పర్ఫామ్ చేస్తారు. అండ్ ఇక్కడ వచ్చి మనకు అన్ని స్టాల్స్ ఉన్నాయి. సో చూస్తున్నారు కదా క్రౌడ్ అయితే ఎక్కడ చూసినా కూడా క్రౌడే ఉన్నారండి. అండ్ మనకి ప్రతి షష్ఠిలో ఉండేది ఫేమస్ చాట్ బండి. అండ్ చాట్ బండి దగ్గర కూడా ఎంజాయ్ చేస్తున్నారు అందరూ కూడా. అండ్ ఎవరు చిన్నపిల్లల చేతిలో చూసినా బెలూన్స్ అండ్ బూరలు ఊదుతారు కదా, సో అవే ఉన్నాయి. అండ్ బాగా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలైతే మాత్రం. అండ్ చూడటానికైతే చాలా బాగుందండి, ఒకసారి మొత్తం చూడండి.